బైబిల్లోని 3 పుస్తకాలను జ్ఞాన సాహిత్య గ్రంథాలు అని పిలుస్తారు. అవి సామెతలు, ప్రసంగి, యోబు.
ఈ మూడు గ్రంథాలు ఒకే రకమైన ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. మనం జీవించే ఈ లోకం ఎలాంటిది? లోకంలో మంచిగా జీవించాలంటే ఏం చేయాలి?
మరి మంచిగా జీవించాలంటే ఎలా?
ఈ గ్రంథాల్లో ప్రతిదీ ఈ ప్రశ్నల్ని వేరువేరు కోణాల్లో చర్చించింది. బైబిల్ దృష్టిలో మంచి జీవితం అంటే ఏమిటో తెలుసుకోవాలంటే ఈ మూడింటిని అర్థం చేసుకోవడం అవసరం. ఈ గ్రంథాల్లో ప్రతిదాన్ని ఒక వ్యక్తి అనుకుంటే సామెతల గ్రంథం ఇదిగో ఈ తెలివైన టీచర్ లాగుంటుంది. ప్రసంగి చురుకైన ఒక మధ్య వయస్కుడు. ఇక యోబు జీవితంలో చాలా అనుభవం గడించి బాగా అలసిపోయినటువంటి ఒక వ్యక్తి.
మనం ముందుగా ఈ తెలివైన సామెతలను టీచర్ని కలుసుకుందాం. ఆమె తెలివైందే కాదు, పని, సంబంధాలు, సెక్స్ వీటన్నింటిలో చాలా జ్ఞానం కలిగింది. నీవు గ్రహించలేని చాలా విషయాల్లో ఆమెకు పరిజ్ఞానం ఉంది.
అవును, నీకేదైనా ముఖ్యమైన సలహా కావాలంటే ఆమె నీ ప్రక్కనే మంచి ఫ్రెండ్గా ఉంటుంది.
ఆమె అంత చురుగ్గా ఎలా ఉంటుంది?
ఎందుకంటే సామెతలు మనం చూడలేని అనేక విషయాలను చూపిస్తుంది. ఈ విషయంలో సృష్టికారకమైన ఒక అదృశ్య శక్తి మనుషులను నడిపిస్తుందని సామెతలు చెబుతుంది. భూమి ఆకర్షణ శక్తిని చూడలేనట్టే దాన్ని కూడా మనం చూడలేం. కానీ ప్రతి విషయాన్ని అది ప్రభావితం చేస్తుంది.
మరి ఏమిటా శక్తి?
హీబ్రూ భాషలో దానిని హోక్మా అని పిలుస్తారు. తెలుగులో దాని అర్థం జ్ఞానం. దేవుడు ఈ విశ్వాన్ని సృష్టించడంలో ఉపయోగించిన ఆయన లక్షణం అది. ఏది ఏ విధంగా ఉండాలో, ఎలా పనిచేయాలో అనే వాటితో అది ఇమిడి ఉంటుంది. అనగా ఎక్కడైతే మనుషులు సరియైన, న్యాయమైన లేక తెలివైన నిర్ణయాలు తీసుకుంటారో వారు ఈ హోక్మా ఆధీనంలో ఉన్నట్టు.
అంటే ఎవరైతే చెడు నిర్ణయాలు చేస్తుంటారో వారు హోక్మాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు.
అవును, సామెతలు మొదటి అధ్యాయంలో చెప్పినట్టు బుద్ధిహీనుల చంచలత్వం వారిని నాశనం చేస్తుంది. అయితే జ్ఞానం మాట విని లోబడేవారు క్షేమంగా జీవిస్తారు.
అంటే ఇది విశ్వమంతటిలో వ్యాపించిన ఒక నైతిక నియమం.
అవును, ఇది ఎవరూ తప్పించుకోలేని చర్య. దాని ఫలితాన్నే సామెతల గ్రంథం ఒక స్త్రీగా వర్ణిస్తుంది.
అవును, జ్ఞానం అనే స్త్రీ.
సరే, ఆమె లోకమంతా తిరుగుతూ ఎవరైతే తన మాట విని నేర్చుకోవడానికి ఇష్టపడతారో వారికి అందుబాటులో ఉంటుంది. ఇక రెండో విషయం, మీ జీవితాన్ని, ఇతరుల జీవితాలను అందంగా మలచడానికి జ్ఞానాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉందని అది నమ్ముతుంది.
నీవు దానితో కలిసి ఒక నిర్మాణకునిలాగా సృష్టి చేయొచ్చు.
అవును, హీబ్రూ పదం హోక్మా అంటే కేవలం జ్ఞానయుక్తమైన గ్రహింపే కాదు, తన పనిలో నైపుణ్యం గల ఒక పనివాణ్ణి వర్ణించడానికి కూడా ఈ పదాన్ని వాడతారు. ఉదాహరణకి వడ్రంగి లేక రాళ్ళు చెక్కేవాడు. కాబట్టి ఒక మంచి జీవితాన్ని నిర్మించుకోగలిగే నైపుణ్యం ఉంటే నీలో కూడా హోక్మా ఉందని చెప్పొచ్చు.
అర్థమైంది. మనం కూడా అలా చేద్దాం. వెళ్ళి కొంత జ్ఞానాన్ని సంపాదిద్దాం.
దానికి ముందు ఆలోచించాల్సిన మరో ప్రాముఖ్యమైన విషయం సామెతల్లో ఉంది. హోక్మా అనేది ఏదో శక్తి కాదు, అది దేవుని లక్షణం. కాబట్టి హీబ్రూ ఆలోచన విధానంలో జ్ఞానం సంపాదించాలంటే సామెతల గ్రంథంలో చెప్పినట్టు యెహోవా యందలి భయంతో అది ప్రారంభం కావాలి. మంచి చెడుల గురించి దేవుని నిర్వచనానికి అది ఒక మర్యాదపూర్వకమైన సూచన. నిజమైన జ్ఞానం మన పరిధుల్ని గ్రహించి వాటిని దాటకుండా ఉండడమే.
ఇప్పటిదాకా నువ్వు చెప్పినవన్నీ సామెతలు 1 నుండి 9వ అధ్యాయంలో రాసి ఉన్నాయి. అయితే ఈ గ్రంథం గురించి ఆలోచించినప్పుడు అందులోని సామెతలు ఏమిటా అని ఆలోచిస్తాను. వాటి గురించి చెప్పు.
అవును, అవన్నీ 10వ అధ్యాయం నుండి చివరి వరకు చూడవచ్చు. వాటిలో జీవితంలో అన్ని రంగాలకు చెందిన వందల కొద్ది సామెతలు కనిపిస్తాయి. వాటికి మనం హోక్మాని అన్వయించుకుంటే అవి మనం చేసే ప్రతి పనిలో విజయం సాధించేలా ఒక మంచి మార్గాన్ని చూపిస్తాయి.
నేను వీటితో నా జీవితాన్ని కట్టుకుంటే నా జీవితం సాఫీగా సాగిపోతుంది.
మరో మాటలో అది మన ఎముకలకు ఆరోగ్యం, అభివృద్ధి, దీర్ఘాయుష్షు, సంపదలు ఇస్తుంది.
అబ్బో, అది చాలా గొప్ప విషయం.
దీన్ని మనం తరచూ చూస్తుంటాం. తెలివైన వారు ఇతరుల కంటే గొప్ప పనులు చేస్తారు, తమ జీవితాల్లో బాగా రాణిస్తారు. కాబట్టి సామెతల గ్రంథంలో మనకు దొరికే జ్ఞానం, అది మనకిచ్చే వాగ్దానం ఇదే.
ఈ గ్రంథం చాలా అందమైన పుస్తకం. కానీ కొందరు అది అతి సాధారణంగా ఉందని వాదిస్తారు. ఎందుకంటే కొన్నిసార్లు తెలివైన వారికి కూడా కొన్ని భయంకరమైన విషయాలు జరుగుతాయి. అదే సమయంలో బుద్ధిహీనులకు మంచి విషయాలు జరుగుతాయి. ఏం జరుగుతుందని మనం ఎదురు చూస్తామో ఆ విధంగా జరగకపోవచ్చు.
అది కరెక్టే. అందుకే ముందుకెళ్ళి మనకున్న మరో స్నేహితుడు ప్రసంగితో మాట్లాడాలి. అతడు మంచి విమర్శకుడు. వివిధ సమస్యలతో బాగా పోరాడిన అనుభవం కూడా ఉంది. మంచి జీవితం కోసం ఏం చేయాలో అతడు మరింత విశదంగా బోధిస్తాడు.